అందరికీ నమస్కారం. నా పేరు మహబూబ్ బాషా, యాభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్. నిన్న కావ్య కావ్య కృష్ణారెడ్డి కావలి ఎమ్మెల్యే ఆయన మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఏదో కొన్ని అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఒక హుందాతనంగా ప్రవర్తించాలే కానీ ఆయన కూడా ఒక శాసనసభ్యుడు, ఈయన కూడా ఒక శాసన మండలి సభ్యుడు, ఇద్దరు కూడా ఒక హుందాతనమైన పదవుల్లో ఉన్నారు. ఏ రోజు కూడా మా నాయకుడు ఒకరి గురించి వ్యక్తిగతంగా కానీ వేరే విధంగా దూషించడం కానీ ఏ రోజు కూడా జరగల. నిన్న కావ్య కృష్ణారెడ్డి ఆయన ఏదో కొంచెం అసభ్యంగా మాట్లాడడం, అట్లా నడుస్తాడు ఇట్లా నడుస్తాడు అని చెప్పి ఏ రోజు కూడా మా నాయకుడు ఒక సబ్జెక్ట్ గురించి ఎత్తుకున్నారే కానీ ఎవరు కూడా వ్యక్తిగతంగా విమర్శించిందిలే. అట్లాంటి విమర్శించే రోజు వస్తే నేను రాజకీయాల్లో వదులుకుంటానని చెప్పి మా చంద్రశేఖర్ రెడ్డి అన్న మొన్న కూడా ఒక మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. అలాంటి నాయకుడి గురించి ఈ కావ్య ఆడదాని పేరు పెట్టుకొని ఆడని మాటలు మాట్లాడతా తాగుబోతు వ్యవహారాలు చేస్తూ తాగేసి ప్రెస్ మీట్లో కూర్చుంటూ అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. ముందు హుందాతనంగా మాట్లాడేది నేర్చుకోవాలా, హుందాతనం పదవులు ఉన్నప్పుడు. అలాంటివి లేకుండా ఏదేదో మైక్ ముందు పెట్టుకొని మైక్ ఇచ్చారని చెప్పి అడ్డదిడ్డాలుగా మాట్లాడుతున్నాడు. పక్కన ఒక లేడీస్ ఉన్నారు, ఆ లేడీస్ ని కూడా పక్కన పెట్టుకొని ఏందో ఆ మాటలు ఏందో, వయసు చూసి యాభై యాభై సంవత్సరాలు ఉంది, వయసు తగ్గట్టు మాట మాటలు లేవు, ఎమ్మెల్యే పదవి ఉంది, దాని తగ్గట్టు కూడా ప్రవర్తించడం లే. మళ్ళీ మా పార్టీలో ఆడవాళ్ళకు స్త్రీలకు మేము చాలా గౌరవిస్తాము, మీరు ఎట్లా గౌరవించారని చెప్పి మొన్న కూడా మాట్లాడారు. మరి మీరు చేస్తుండేది ఏంది, పక్కన ఆడవాళ్ళు పెట్టుకొని అట్లాగా ఇట్లాగా అని చెప్పేసి మా నాయకుడి గురించి ఏదో వికారంగా మాట్లాడుతున్నారు. అయ్యా ముందు నువ్వు నడిచే నడక చూడు, తాంబేలు మొఖం వేసుకొని తాంబేలు నడక నడుస్తున్నావు, తాగుబోతు మొఖం వేసుకొని నువ్వు కూడా మాట్లాడేవాడువా? ఇవన్నీ మాట్లాడుకో తప్పు, ఇవన్నీ ఇవన్నీ ఖండిస్తున్నాం మేము. మీరు తప్పకుండా ఆయనకి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. మా నాయకుడు ఎప్పుడు కూడా ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఆ సబ్జెక్ట్లో ఎప్పుడు కూడా ఆ సబ్జెక్ట్ గురించి విమర్శిస్తారే కానీ ఏ రోజు కూడా వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఎవరిని కూడా టార్గెట్ చేసి మాట్లాడిందిలే.
ఎప్పుడు ఈ గవర్నమెంట్ ఏదైనా తప్పు చేస్తే దాన్ని ఎత్తి చూపిస్తారు, ప్రజాగళంగా ఆయన వినిపిస్తూ ఉంటారు. దానికి మీ దగ్గర సమాధానం ఉంటే దానికి సమాధానం చెప్పాలి. కానీ మీరు వ్యక్తిగతంగా ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పకుండా దాన్ని డైవర్ట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఏ రోజు కూడా ఆయన ఎవరిని కూడా ఇన్ఛార్జ్ ఇచ్చి ఏడు ఎనిమిది నెలలు అయితే ఈ రోజు దాకా కూడా ఒక చిన్న పిల్లల్ని కూడా అసభ్యకరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఏ రోజు కూడా ఆయన విమర్శించిందిలే. అట్లాంటి వ్యక్తిగత విమర్శలు చేసే రోజు కానీ వస్తే నేను రాజకీయాల్లో అయినా వేయగలుగుతా, కానీ నేను మటుకు వ్యక్తిగత విమర్శ చేయను అని అంత మంచి మనస్తత్వం గల నాయకుడు, ప్రజల కోసం ఎప్పుడు కూడా పోరాటం చేసే, ప్రజలతో ఎన్నటి ఎప్పుడు కూడా నడిచే నాయకుడు. అలాంటి నాయకుడి గురించి మాట్లాడతావా కావ్య కృష్ణారెడ్డి నువ్వు? ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజాగళం ఇప్పుడు ఎప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పేది నేర్చుకోవాలి. కానీ వ్యక్తిగతంగా కూర్చొని ఏ తాగేసి కూర్చొని మాట్లాడినట్టు ఉండవు. అసలు మీ పార్టీ వాళ్ళు మీకు చూస్తున్నారు. ఆయన హుందాతనంగా ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెడతాడు, ఏదైనా సమస్య ఉంటే క్లీన్ గా సబ్జెక్ట్ మాట్లాడతాడు. అలాంటి నాయకుడి గురించి ఇతను ఏంటి ఇట్లా మాట్లాడింది, మీ పార్టీ వాళ్ళు చూస్తున్నారు. సిగ్గుండాలి అలాంటి మాట్లాడి మాట్లాడేదానికి. ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడకుండా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.